నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో విధులు నిర్వర్తిస్తున్న ఆరు మంది తాత్కాలిక ఉద్యోగులకు గత తొమ్మిది నెలల నుంచి వేతనాలు రాని విషయాన్ని ఏపీ జీరో వన్ న్యూస్ గత నెలాఖరున వైరల్ చేయడం జరిగింది. ఈ మేరకు ఈరోజు మరి గుత్తి వ్యవసాయ మార్కెట్ చైర్మన్ సూర్య ప్రతాప్ ఈ విషయంపై మరి మాట్లాడుతూ, ఎవరికైనా వేతనాలు ఆలస్యంగా రావడం బాధాకరంగా ఉంటుందని, ఈ విషయంలో మరి కలెక్షన్స్ ఆలస్యంగా రావడం వల్ల కొంత ఇబ్బంది కలిగిన విషయంలో భాగంగా ఇన్ఛార్జ్ సెక్రటరీని త్వరలో సంప్రదించి పూర్వాపరాలను సేకరించి ఎమ్మెల్యే సహాయ సహకారాలతో వీలైతే ఉన్నత అధికారుల దృష్టికి ఈ సమస్య తీసుకుని వెళ్ళి గౌరవ వేతనాలు మరి తాత్కాలిక ఉద్యోగులకు ఇప్పించే విధంగా కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా సమాధానం ఇచ్చారు. ఏది ఏమైనా మరి తొమ్మిది నెలలుగా వేతనాలు రాకపోవడం చాలా ఇబ్బందికరమైన విషయమని ఆయన కూడా కొంత బాధపడ్డారు. ఏది ఏమైనా కార్మికులు మరి ఇందులో విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఆరు మంది తాత్కాలిక ఉద్యోగులకు త్వరితగతిన వే గౌరవ వేతనాలు అందజేస్తామని ఆయన ఈ సమాధానం ఈ సందర్భంగా ఏపీ జీరో వన్ న్యూస్కు వెల్లడించారు.